ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు మార్కు సువార్త పదమూడో అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకున్నట్టుగాను ఈ రోజున మొదటి వచనము నుండి కొన్ని వచనాలు ప్రభువు చెప్పిన విషయాలు మనము కూలంకషంగా అక్కడక్కడ చూసి ప్రభుని యొక్క చిత్తము మన గూర్చి ఏమై ఉన్నది, ఏ విధమైన పరిస్థితులు ప్రజలు లేక శిష్యులు లేక దేవుని బిడ్డలు దేవుని సేవకులు ఎదుర్కొనబోతున్నారు అనే సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. నా ప్రియమైన వార్లారా, ఏమని వ్రాయబడి ఉన్నది ఈ మార్కు సువార్తలో? ఈ అద్భుతమైన విషయాన్ని మనము గమనిద్దాం. ఏమని వ్రాస్తూ ఉన్నాడు? ఎవరు నిన్ను మోసపరుచుకోకుండా చూడండి అని. దేని గూర్చి ఈ ప్రశ్న అడిగి ఉన్నారు? అక్కడ ఎవరున్నారు? ఎక్కడ ఈ సంభాషణ జరిగింది అనే సత్యాన్ని మనము చూద్దాము. మార్కు సువార్త పదమూడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు దేవాలయముకు వెళ్ళి దేవాలయం దేవాలయము అనగా యెరూషలేము దేవాలయము నుండి బయటకు వస్తున్నాడు. ఆయనతో కూడా నలుగురు శిష్యులు ఉన్నారు. వారు ఎవరండి? ఒక ఒకరు పేతురు, యోహాను మరియు ఆంద్రేయ, యాకోబు. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ ఈ నలుగురు కూడా యెరూషలేము మందిరము నుండి బయటికి వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇక్కడ మనము ఈ విషయాన్ని చూస్తే అక్కడ ఏమి జరిగింది అనగా, అక్కడ యెరూషలేము మందిరము వైభవముగా కట్టబడింది. ఎవరు కట్టి ఉన్నారు? అప్పటికి ఆ యెరూషలేము హేరోదు మహారాజు కట్టి ఉన్నాడు అని మనం అనుకుంటాము. కానీ అంతకు పూర్వము అది కట్టింది ఎవరు? సొలొమోను మహారాజు. సొలొమోను మహారాజు కట్టినప్పుడు ఆ యొక్క వైభవము, ఆ రాతి చక్కడాలు, ఆ బంగారపు నగిషి వర్క పనులు మరియు దాని చిత్ర విచిత్రమైన ఆయా మ్రానులతో కట్టినవి, ఆ పూతలు పూసినవి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఏమని ప్రశ్న వేశారు? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నారు. శిష్యుల్లో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళు ఎంత ఎత్తుగా ఉన్నాయి, ఎంత నిలువుగా ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయి, ఎంత విలువైన ఈ యొక్క బలమైన కట్టడాలతో ఆ రాళ్లతో కట్టడాలు కట్టించారో చూసావా, చూడు అని ఆయనతో అన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? అందుకు యేసు, ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే, రాతి మీద రాయి ఒక్కటైనా కూడా ఇక్కడ నిలిచి ఉండకుండా, రాతి మీద రాయి ఒక్కటైనా నిలిచి ఉండకుండా పడద్రోయబడును, పడద్రోయబడును. ఇంత బరువు, ఇంత ఎత్తు, వెడల్పు, ఎంత బలమైన రాళ్ళు ఎవరు పడదోస్తారు? అందరూ యెరూషలేము దేవాలయమును ప్రేమించేవారే కదా, ఆలయములోకి వచ్చి ఆరాధన చేసేవారే కదా యూదులు అని అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు ఏమన్నారు? ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చి ఉండు ఉండగా అప్పుడు ఈ పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ వచ్చి అడుగుతూ ఉన్నారు. ఏమని అడిగారు? ఇవి ఎప్పుడు జరుగును, ఇవి ఎప్పుడు జరుగును అనగా ఇది క్రీస్తు పుట్టిన ముప్పై ముప్పై మూడున్నర సంవత్సరాల మధ్యలో అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు మనము రన్ అవుతున్నది రెండు వేల ఇరవై ఐదు, అనగా దాదాపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ యొక్క ప్రశ్న అడిగారు. అయితే అడిగినప్పుడు ఎప్పుడు జరుగును అని, వాటి గుర్తులు ఎప్పుడు కలుగును, అది మాతో చెప్పుమని రహస్యంగా ఏకాంతముగా ఒలీవ కొండల దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉన్నారు. అందుకు యేసు వారితో ఇట్లనెను, మొట్టమొదటిది, ఎవరు ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచుకోకుండా చూసుకొనుడి. ఎవరు కూడా ఈ రోజున ఎవరు కూడా మోసపరచకుండా చూసుకోవాలి. అనగా ఏంటి ఇది అనే కదా మన ప్రశ్న. అనేకులు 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 వస్తారు. ఎవరు? బోధకులు, భక్తులు, ప్రవక్తలు, దేవుళ్ళు అని చెప్పుకునే వారు కూడా రావచ్చు. అనేకులు నా పేరట, యేసు పేరట, యేసు క్రీస్తు పేరట, క్రీస్తు పేరట వచ్చి నేనే ఆయన అని చెప్పి మోసపరుస్తారు. ఎవరిని? మిమ్మల్ని.
అనగా శిష్యులను, అపోస్తులను, వీరు భక్తులు కదా, వీరు కూడా మోసపోతారా అంటే ఆ కాలము నుండి ఆ కాలము నుండి యేసు ప్రభు చెప్పిన దినము నుండి ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు, ఎంతమంది విశ్వాసులు పుట్టి ఉన్నారు, ఎంతమంది దేవుళ్ళు ఎదిగి ఉన్నారు, దేవుని సువార్త పరిచర్యలు ఉన్నారు, గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు. వారిలో వారిలో కొంతమంది అనేకులు వచ్చి నేనే క్రీస్తును అని, నేనే యేసును అని మీతోనే ఏం చేస్తారు చెప్పి మీరు నమ్మునట్లుగా మిమ్మల్ని ఏం చేస్తారు? మోసపరుస్తారు. ఇది యేసు క్రీస్తు ప్రభు తన నోటితో చెప్పిన మాట. ఆలోచన చేద్దాం. ఇది మొట్టమొదటిది. ఎలాగా మోసం చేస్తారు? ఆ ప్రవచనాలు, అబద్ధ ప్రవచనాల ద్వారా, కలల ద్వారా, అనేకమైన స్వస్థత వరముల ద్వారా, మరియు రకరకాల ఆశీర్వాచనాల ద్వారా వారికి ఆకర్షించుకొని ఏం చేస్తారు? మిమ్మల్ని మోసం చేస్తారు. నేనే భగవంతుని అని. కాబట్టి ఇది మొట్టమొదటిది. రెండోది, మీరు యుద్ధములను గూర్చి యుద్ధముల గూర్చి సమాచారం. యుద్ధములు జరగబోతున్నామని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండే ప్రభు చెప్తూ వచ్చాడు. అప్పటి నుంచి వింటూనే ఉన్నారు ప్రజలు. అప్పటి నుంచి అనేకమైన సమాచారాలు వింటున్నారు. అక్కడక్కడ ఆయా దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ రేంజ్లో, అనగా చాలా ఎక్కువగా ఈ మధ్య కాలంలో, ఈ సంవత్సరము, గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఈ న్యాచురల్ కలామిటీస్, యుద్ధాల గురించి చెప్పనలవి కాకుండా మరి మీడియా కూడా చెప్పలేకుండా ఉన్నారు. ఒకదాని తర్వాత ఒకటి ఊపిరి ఆడని ఈ యొక్క సమాచారాలు అందిస్తూనే ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, మీరు యుద్ధముల గురించి వింటారు, యుద్ధ సమాచారముల గూర్చి వినినప్పుడు కలవరపడద్దు. చైనాలో ఫ్లడ్స్ ఏమండి, ఆ కాలిఫోర్నియా అమెరికాలో, మరి లాస్ ఏంజల్స్లో దగ్ధమైపోయిన పట్టణాలు, దగ్ధమైపోయిన భయంకరమైన ఆ యొక్క ఆర్పలేని మంటలు, ఎన్నో బిల్డింగ్స్, ఎంతో కోటి కోటీశ్వరులు వారి యొక్క సంపాదన అంతా, మూలధనమంతా, విలువైన సామాగ్రి అంతా మొత్తము భస్మమైపోయాయి. ఎక్కడికి వెళ్ళింది ఆ బంగారం? ఎక్కడికి వెళ్ళింది ఆ నాణేలు? ఎక్కడికి వెళ్ళినాయి ఆ విలువైన కట్టడాలు? ఎక్కడికి వెళ్ళినాయి ఆ యొక్క ఆస్తి అంతా, ఆ పట్టాలు? ఇవన్నీ కూడా ఏమైనాయి? ఆలోచన చేస్తే అన్నీ బూడిద పాలైనవి, అన్నీ సున్నా, అన్నీ సున్నా. ఆలోచన చేద్దాం. అందువలన వజ్రాలు వైఢూర్యాలు సున్నా, ఇల్లు వాకిళ్ళు సున్నా, యేసుక్రీస్తు ప్రభు లేకపోతే నీవే సున్నా, పూర్తిగా సున్నా అయిపోయినట్టే. నీ ఆత్మ కూడా సున్నా అయిపోతే ఆరని అగ్నికి వెళ్ళిపోతుంది. ఆలోచన చేద్దాం. ఇక్కడ మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములు గూర్చియు మీరు వినునప్పుడు కలవరపడవద్దు, కలవరపడకుడి. ఇవి జరగవలసి ఉన్నవి, ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతం వెంటనే రాదు. అంతం యేసు ప్రభు చెప్పిన వెంటనే వచ్చిందా? కాలం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, జాగ్రత్త పడటానికి, సిద్ధపడడానికి అప్పుడే సమయం ఇచ్చాడు. ఆలోచన చేద్దాం. ఇక్కడ many shall come in my name, in the name of Jesus they will come, saying I am Christ, and shall deceive many. False Christ బోల్డ్ మంది వస్తారు, అబద్ధ క్రీస్తులు. అందువల్ల మీరు ఏమంటున్నాడు ప్రభు? When you shall hear of wars and rumours of wars, be you not troubled, <coughs> for such things must needs be, but the end shall not be yet. ఇంకా అంతం వెంటనే రాదు. ఇంకా ఏం జరగబోతాయండి? జనం మీదకి జనం. అండ్ ఉక్రెయిన్, రష్యా తలపడ్డారు, ఇంకా ఆరలేదు. ఇజ్రాయెల్ మీదకి ఆయా దేశాలు వచ్చాయి, ఇంకా ఆరలేదు. ఇంకా ఫ్రాన్స్, ఇటలీ ఆయా దేశాలు, గల్ఫ్ కంట్రీలో కంట్రీస్లో కొన్ని దేశాలు, సిరియా మరియు ఆయా దేశాల్లో ఏం జరుగుతున్నాయి? భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ జనం మీదకి జనము, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం లేచును. అక్కడక్కడ భూకంపాలు కలుగును. భూకంపాలు ఎంత పెద్ద పెద్ద భూకంపాలు, ఆయా ఆయా పట్టణాలు పట్టణాలు కొలాప్స్ అయిపోయినాయి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కూలిపోయాయి. ఆలోచన చేద్దాము. ఏ సిటీలో చూసినా, ఎక్కడ దేశంలో చూసినా కూడా ఏమాత్రం కూడా సంతోషం లేదు. అక్కడక్కడ భూకంపాలు కలుగును, కరువులు వచ్చను. భూకంపాలు ఉంటే ఏమైపోతాయండి? కరువు.
ఆ అగ్ని ప్రమాదాలుంటే కరువు, పంటలు ఉండవు. నా ప్రియమైన వాళ్ళారా, వరదలుంటే కొట్టుపోతాయి పంటలన్నీ. అతి వృష్టి, అనావృష్టి, ఇవే వేదనలకు ప్రారంభము. ఇప్పుడు కరెక్ట్గా ఇదే పరిస్థితిలో ఉన్నాం. For nation shall rise against nations and kingdom against kingdom, and there shall be earthquake in divers places, and there shall be famines and troubles. There are the beginnings of the sorrows. ఇప్పుడు మనం కరెక్ట్గా అదే కాలంలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు మీరు చూసినప్పుడు, ఇటువంటి సమాచారాలు వింటున్నప్పుడు, ఇటువంటి యుద్ధ భూములు మీరు భరించవలసి వస్తున్నప్పుడు, హింసలు, నరహత్యలు, భయంకరమైన దోపిడీలు, కాల్పులు, ఇవన్నీ చూస్తున్నప్పుడు మీరు మిమ్మల్ని మీరే జాగ్రత్త పడుడి. వారు మిమ్మల్ని సభలకు అప్పగిస్తారు, మిమ్మల్ని సమాజ మందిరములో కొట్టిస్తారు. మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుట, రాజుల ఎదుట నా నిమిత్తము నిలువబడెదరు, నిలువబడెదరు. ఇలాంటివి వచ్చినప్పుడు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటించబడితే గాని, అది పూర్తయితేనే కానీ యేసు క్రీస్తు ప్రభు యొక్క సువార్త అంతము వరకు ఆ భూ భూమి ఆకాశములు పట్టజాలనంత ప్రభు యొక్క సువార్త బూదిగంతములకు ప్రకటించబడాలి. సకల జనములకు, మార్కు పదమూడు పది, సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను, అప్పుడు అంతము వచ్చును. వారు మిమ్మల్ని అప్పగించుటకు కొనిపోబడినప్పుడు మీరు ఏమి తిందుమా, ఏమి మాట్లాడదుమా అని చింతింపకుడి. ఆ గడియలోనే ఆ గడియలోనే మీకేది మీ నోట పలకబడాలో, మీకేది ఇవ్వడనో అదే చెప్పుడి. చెప్పువాడు పరిశుద్ధాత్మయే కానీ మీరు కారు. హల్లెలూయా. అందువలన భయపడకుడి, అందువలన భయపడకుడి అని ప్రభు చెప్తున్నాడు. When they shall lead you and deceive you, take no thought beforehand what you shall speak, neither do ye premeditate, but whatsoever shall be given to you in that hour that you speak. For it is not you that speak, but the Holy Spirit God will speak on behalf of you. Hallelujah. ఇంత గొప్ప ఆధిక్యత ప్రభు మనకిస్తున్నప్పుడు మనం ఏ విషయంలోనూ భయపడకుండా దేవుని నామం భరించుటకు, వారి ప్రశ్నలకు సమాధానం చెప్పుటకు సిద్ధపడాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించాలని వేడుకుందాము, ఎదురు చూద్దాము, ప్రార్థిద్దాము, ధైర్యముగా నిలబడదాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.